తెలుగుదేశం పార్టీ రైతు ప్రభుత్వమని జిల్లా తెదేపా సీనియర్ నాయకులు బొమ్మిరెడ్డిపల్లి సుబ్బారాయుడు, వెల్దుర్తి మండల అబ్జర్వైజర్ సత్రం రామకృష్ణ, వెల్దుర్తి మండలం మాజీ అధ్యక్షులు బలరాం గౌడ్ పేర్కొన్నారు. అన్నదాత సుఖీభవ నిధుల విడుదల సందర్భంగా వెల్దుర్తి మండలంలోని రామల్లకోట గ్రామంలో రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. అనంతరం మండల కేంద్రమైన వెల్దుర్తిలోని కోఆపరేటివ్ సొసైటీలో చంద్రబాబు నాయుడు చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలుగుదేశం ప్రభుత్వం అంటే రైతుల ప్రభుత్వం అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం నాయకులు రామకృష్ణాచారి, రామస్వామి, బజారు సొసైటీ వైస్ చైర్మన్ కోదండ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ప్రెస్ మీట్ పెట్టిన కారణం ఏమనగా అంటే, అన్నదాత సుఖీభవ ఈరోజు విడుదల చేయడం జరిగింది. మన కేంద్ర మన పిఎం గారు నరేంద్ర మోడీ 2000, నారా చంద్రబాబు నాయుడు మన సీఎం గారు 5000, మొత్తం 7000 ఈరోజు రైతుల ఖాతాలో వేయడం జరిగింది. మన ఈ పత్తికొండ కాన్స్టిట్యున్సీ వెల్దుర్తి మండలంకి వచ్చేసి 10,785 మంది రైతులకి ఈరోజు అకౌంట్లో పడడం జరిగింది. అంటే అమౌంట్ వచ్చేసి 7,54,95,000 రైతుల ఖాతాలో పడడం జరిగింది. వెల్దుర్తి మండలాన్ని ఈరోజు మన మండలం వరకు. అదేవిధంగా సూపర్ 6 అమలు చెప్పిన విధంగా చంద్రబాబు నాయుడు ఒకటొకటోటి నెరవేర్చుకుంటూ వస్తున్నాడు. మళ్ళీ రేపు 15వ తారీఖు మన మహిళలకి ఉచిత బస్సు. అంటే ఈరోజు ఏ మాట చెప్పినాడో ఆ రోజు సూపర్ 6 అన్నీ చెప్పడం జరిగింది, చేయడం జరిగింది. కానీ ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకులు ఈరోజు ఊర్లలోకి సిగ్గు లేకుండా ఊర్లలో అబద్ధాలు చెప్పుకుంటా తిరుగుతున్నారు. ఏ మొగం పెట్టుకుని తిరుగుతున్నారు మీరు? చంద్రబాబు నాయుడు మోసం అంటున్నారు. చంద్రబాబు నాయుడు మోసం చేయడు ఎవరికి, చెప్పిన మాట నెరవేరుస్తాడు. కంపల్సరీ ఇంకా ఏం చెప్పినాడో అవి కూడా చేస్తాడు. ఎందుకంటే మీరు గతంలో లిక్కర్ స్కామ్ కోట్లు కోట్లు చేసి నాశనం చేసి గవర్నమెంట్ మొత్తం ఈ రాష్ట్రం అంతా సర్వనాశనం చేయడం జరిగింది. దాన్ని కేంద్ర సహకారంతో నారా చంద్రబాబు నాయుడు ఆయన తెలివితో ఈరోజు మన రాష్ట్రాన్ని చక్కదిద్దుకుంటూ చెప్పిన హామీలనన్నీ నెరవేర్చుకుంటూ వస్తున్నాడు. మీరు పోయి సెల్లులు చూపించుకుంటా మోసం చేసినాడు చంద్రబాబు నాయుడు అని, అది తగదు, మానుకోండి. ప్రజలంతా వెర్రి వాళ్ళు కాదు, మంచి వాళ్ళ గుణం అన్నీ తెలుసు వాళ్ళకి. ఎవరు ఏం చేస్తారంటేనే మనకి ఈరోజు మీకు 11 సీట్లు ఇచ్చినారు. చంద్రబాబు నాయుడికి 164 సీట్లు చంద్రబాబు నాయుడికి కట్టబెట్టినారు. మీరు ఆ 11 సీట్లు కూడా ఉండకుండా చేసుకోవాలనేది చేసుకోవద్దండి. ఎక్కడ చూసినా అల్లర్లు, రాష్ట్రాల్లో అంతా ఇంకా అల్లరి సృష్టి చేయాలని చూస్తున్నారు. ఈ వల్ల ఉండవు మీకు. రాష్ట్రంలో మంచి శాంతి భద్రతలతో చేయాలనేదే చంద్రబాబు నాయుడు ధ్యేయం. చంద్రబాబు నాయుడు అనుకుని ఉంటే ఒక్క లీడర్ కూడా మీరు ఇట్లా బయటికి రాలేరు. కాబట్టి ఇప్పుడు కూడా మీరు మానుకొని ప్రశాంతంగా గ్రామాలు కానీ ప్రశాంతంగా ఉండయి. ఎక్కడైనా కానీ మీరు మానుకొని పద్ధతి మార్చుకొని చంద్రబాబు నాయుడు నాయకత్వానికి జై కొట్టాలని మీరు కూడా, ఎందుకంటే మీరు జై కొట్టకుంటే మీకు ప్రజల్లో మనుగడ ఉండదు. కాబట్టి మీరు కూడా జై కొట్టాలా అనేది మేము ఈ సభాముఖంగా తెలుపుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారం తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.